నిన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు యాదవ ఆత్మీయ సమావేశం పెట్టుకున్నారు. ఆ సమావేశంలో మాజీ శాసనసభ్యులు ఏం మాట్లాడాలి? సూటిగా చెప్పాలి. యాదవులకి గతంలో ఏం చేసాం, రేపు రాబోయే రోజులు ఏం చేస్తామని చెప్పాలి. అది వదిలేసి ఎంతసేపు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి, వాళ్ళ తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డి గారి గురించే మాట్లాడుతున్నాడు. పదే పదే బాలినేని ప్రణీత్ రెడ్డి గారు అతని నిద్రగా పట్టనీయకుండా చేస్తున్నట్టున్నాడు. నిద్ర లేస్తే బాలినేని ప్రణీత్ రెడ్డి గారినే స్మరిస్తూ ఉంటాడు. నేను 1983 నుంచి సూటిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళని కానీ ఈ మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ సూటిగా అడుగుతున్నా, 1983 పార్టీ స్థాపించిన కాడి నుంచి తెలుగుదేశం పార్టీకి ఈ ఒంగోలు నగరంలో యాదవులు ఎంత కృషి చేశారు, యాదవులను ఏ విధంగా తెలుగుదేశం పార్టీలో పెంచి పోషించారో సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ మాజీ శాసనసభ్యులకు ఉంది. ఎందుకంటున్నానంటే మేము గతంలో 25 ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో పనిచేసాం, ఏదో మంచి పదవులు చేయాలని చెప్పి యాదవుల్లో. కానీ 1999 బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మొట్టమొదటిసారిగా శాసనసభ్యులు ఎన్నికైన కానించే యాదవులకి తగిన గుర్తింపు కానీ, అన్ని విధాలుగా అన్ని రంగాల్లో పదవులు కానీ అన్ని విధాల్లో కూడా సహాయ సహకారాలు అందించి యాదవుల్ని ఒంగోలు టౌన్లో గుర్తింపు తెచ్చిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఇది నిజం కాదా అని చెప్పి ఈ మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా. పోతే ఇంకో విషయం, యాదవులు తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు గుర్తొస్తారంటే అధికారం లేనప్పుడే గుర్తొస్తారు. దానికి ఉదాహరణ జడా కోటేశ్వరరావు గారు ఒక చైర్మన్ అభ్యర్థిగా నిలబడడానికి వచ్చారు తెలుగుదేశం పార్టీ అధికారం లేనప్పుడు మున్సిపల్ ఎన్నికలు జరిగితే. అదే ఒక జడ్పీ చైర్మన్గా ఎంఎం కొండయ్య ఎంపీగా అధికారం లేనప్పుడు ఎంపీ అభ్యర్థిగా ఎంఎం కొండయ్య యాదవ్ గుర్తొచ్చాడు. అదే వాళ్ళ మిస్సెస్ వాళ్ళ శ్రీమతి గారు అధికారం లేనప్పుడే జడ్పీ చైర్మన్గా కొండమ్మ గారిని నిలబెట్టారు. అంటే ఓడిపోయేటప్పుడే యాదవులు గుర్తొస్తారు, అధికారం ఉన్నప్పుడు యాదవులను విస్మరిస్తారు. అసలు ఒంగోలు చరిత్రలో నాకు తెలిసి మొట్టమొదటిసారిగా యాదవులకి మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చిన ఘనత గౌరవనీయులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికే దక్కుతుంది. ఇంతకాలం యాదవులను వాడుకొని వదిలేశారు. ఈ రాజకీయ జీవితంలో 1983 నుంచి యాదవుల జీవిత చరిత్ర అంతా మసకమారిపోయింది తెలుగుదేశం పార్టీలో. నేను ఈ ఒంగోలు నియోజకవర్గంలో ఉన్న యాదవ సోదరులందరినీ విజ్ఞతతో ఆలోచించండి. యాదవులందరికీ ఎవరు మేలు చేశారు, ఎందుకు చేయలేకపోయారు వాళ్ళు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎందుకు చేస్తున్నారు? ఆయన మార్కు ఖచ్చితంగా యాదవుల పైన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మార్కు ఎప్పుడు ప్రతి 5 ఏళ్లలో అధికారంలో ఉన్నప్పుడే అనేక పదవులు అందరూ చెప్పారు. జడ్పీ చైర్మన్ కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, గ్రంథాలయం చైర్మన్ కానీ, మార్కెట్ యార్డ్ చైర్మన్ కానీ, రాష్ట్ర పదవులు కానీ, స్టేట్ పదవులు కానీ అన్నీ చాలా ఇప్పించాడు. మీరు ఒక్క పదవి కూడా ఇవ్వకుండా యాదవుల్ని కేవలం రాజకీయాలు 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడు, అధికారం లేనప్పుడు మళ్ళీ అధికారం రావడం కోసమే యాదవుల ఓట్లు మీరు వేయించుకోవడానికే మాట్లాడుతున్నారు తప్ప, నిన్న పెట్టిన మీటింగ్ మీ సారాంశం ఏంది? యాదవుల ఏరియాలో పెట్టారు, ఆత్మీయ సమావేశం పెట్టారు. గతంలో 1983 నుంచి మేము ఏం చేసాము అని చెప్పారా? చెప్పలేదు. రేపు ఏం చేయబోతున్నారో చెప్పలేదు. అవన్నీ చెప్పకుండా ఇక్కడ ఒక ఈ పార్లమెంట్ నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీలో నూకసాని బాలాజీ గారు ఉన్నారు. ఆయన ఒక పార్టీ ఆఫీస్ పెట్టారు అన్నారు భాగ్యనగర్లో.
ఆయనకి పోటీగా జిల్లా పార్టీ ఆఫీస్ పెట్టి నువ్వు సమాంతరంగా నడుపుతున్నావు. నూకసాని బాలాజీ పార్టీ ఆఫీస్కి ఎవరైనా పోతే కక్ష కడతావు. ఈరోజు ఆయనకి టికెట్ ఏది? పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడు నూకసాని బాలాజీ గారికి టికెట్ ఇవ్వగలిగారా? ఎంపీగా కానీ ఎమ్మెల్యే కానీ మీరేం ఇవ్వకుండా గతంలో సీట్లు ఇచ్చామన్నారు. 2014లో 5 సంవత్సరాలు గవర్నమెంట్ ఉంటే యాదవులు గుర్తుకు రాలేదా మీకు? ఒక ఎమ్మెల్సీ పదవి ఇవ్వలేకపోయారే. గతంలో ఎమ్మెల్యేగా ఉన్న స్థాయి నుంచి జీరో స్థాయికి తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకే వస్తుంది. ఆ 5 ఏళ్ళు ఎమ్మెల్సీ కానీ ఏమైనా ఎందుకు ఇవ్వలేకపోయారు? స్టేట్ చైర్మన్ పదవులు కానీ కూడా ఎందుకు ఇవ్వలేకపోయారు? కనుక మళ్ళీ పకటి వేషగాళ్ళు వచ్చారు. దామచర్ల జనార్దన్ ఒక పకటి వేషం వేసి యాదవుల్లో ఏదో విధంగా ఓట్లు కొల్లగొట్టుకోవాలని ఒక దురాలోచన ఒక పన్నాగంతో గోపాలనగర్లో మీటింగ్ పెట్టి, ఆ మీటింగ్ కూడా అందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా చూసి ఉంటారు ఏ విధంగా జరిగిందనేది. నువ్వు పెట్టుకున్నావు, పెట్టుకున్న సారాంశం యాదవులకు చేసింది చేయబోయేది చెప్పాల్సింది తప్ప బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి మాట్లాడటం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కొడుకుని గురించి సైకో అంటే ఎట్టవుతాడు? నువ్వు చేసే ప్రతి పనికి అతను ఎదురుపడి అడ్డుపడుతున్నాడని చెప్పి ఒక ఆలోచనతో నిరంతరం బాలినేని ప్రణీత్ రెడ్డిని స్మరించడమే నీ జీవిత లక్ష్యంగా మారింది. రేపు జరగబో 2024 ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అందరూ కూడా యాదవులందరూ కూడా 70% మద్దతు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికే ఉంది. రేపు రాబోయే రోజుల ఎన్నికల్లో కూడా నిరూపిస్తారు. మంచి మెజార్టీతో కూడా గెలవబోతున్నారు. రాబోయే రోజుల్లో నీ సంగతి కూడా తేల్చదలుచుకున్నామని చెప్పి యాదవులందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.